హాయ్ ఫ్రెండ్స్, MRI యంత్రం గురించి కొన్ని సంగతులు మనందరికీ తెలియాల్సి ఉంది. MRI అంటే మ్యాగ్నెటిక్ రెజొనెన్స్ ఇమేజింగ్. అవును, ఇంతకీ MRI యంత్రం చేసే పని తెలుసు కదా. ఇది శరీరంలోని అనారోగ్యం ఉనికిని కనిపెట్టి చెప్తుంది. సాధారణంగా మెదడు స్కానింగ్ కోసం దీన్ని ఉపయోగిస్తారు. వైద్యానికి సంబంధించి కొన్ని ప్రత్యేక పరీక్షలు చేయడానికి ఉపయోగించే ఈ యంత్రం వద్ద చాలా జాగ్రత్తగా ఉండాలి. ముంబైలోని ఒక హాస్పిటల్లో పనిచేసే ఒక కుర్రాడు MRI యంత్రం ఉన్న గదిలోకి ఆక్సిజన్ సిలిండర్ తీసుకుని వెళ్ళాడు. ఆ ఆక్సిజన్ సిలిండర్ లోహంతో తయారు చేయబడి ఉంటుందన్నది తెలిసిందే. ఆ కుర్రాడికి MRI యంత్రంతో ప్రమాదం ఏంటో తెలియలేదు. గది తలుపులు తెరిచిన వెంటనే ఆ MRI యంత్రం ఆ ఆక్సిజన్ సిలిండర్ని బలవంతంగా తన వైపుకు గుంజుకుంది. దాన్ని పట్టుకుని ఉన్న కుర్రాడు కూడా దాంతో సహా MRI యంత్రానికి గుద్దుకుని అక్కడికక్కడే మరణించాడు. MRI యంత్రం ఎంత శక్తివంతమైందో, దాని వద్ద ఎంత జాగ్రత్తగా ఉండాలో చెప్పడానికి సుమారుగా నాలుగైదేళ్ల క్రితం జరిగిన ఆ సంఘటన గుర్తు చేసుకున్నాం. MRI యంత్రం పనితీరు అంత సున్నితంగా ఉంటుంది. జంక్ యార్డ్లు చూసారా ఎప్పుడైనా? ఇనుప తుక్కును పడేసుంచే ప్రదేశాలు చూస్తే కొన్ని కొన్ని చెత్త కుప్పలంత ఎత్తుగా గుట్టలుగా పేరుకుని ఉంటాయి. వాటిని నూట ఇరవై టెస్లా పవర్ ఉన్న భారీ అయస్కాంత యంత్రంతో ఎత్తి పక్కకు పెడుతూ ఉంటారు. అయస్కాంత క్షేత్రం శక్తిని టెస్లా యూనిట్లలో కొలుస్తారు. MRI యంత్రం మూడు టెస్లా అయస్కాంత శక్తిని కలిగి ఉంటుంది. చిన్న మేకును కూడా ఈ యంత్రం వద్దకు తీసుకురాకూడదు. యంత్రం మధ్య భాగంలో చిన్న బుట్ట వంటి పరికరం ఉంటుంది. అందులోకి పరీక్షించాల్సిన మనిషి తల పట్టేలా చూసుకుని అతన్ని వెల్లకిలా పడుకోబెడతారు. ఇక పైన కనిపిస్తున్న పెద్ద వలయాకారపు యంత్ర భాగమే MRI యంత్రంలో కీలకం. ఆ రింగ్ లోపల సూపర్ కండక్టింగ్ మ్యాగ్నెటిక్ ఉంటుంది. ఇది శాశ్వత అయస్కాంతం. అయితే పనితీరు కాస్త ప్రత్యేకంగా ఉంటుంది. వర్తులాకార అయస్కాంతం లోపల కాయిల్ మాదిరి వైండింగ్ ఉంటుంది. నియోబియం లేదా టైటానియంలతో చేసిన ఈ చుట్టు యొక్క రెసిస్టెన్స్ శూన్యంగా ఉంటుంది. ఆరంభంలో దీన్ని ఆవేశితం చెయ్యాలి. ఆ వెంటనే ఆ టైటానియం చుట్టలో విద్యుత్ ప్రవహిస్తుంది. ఆ విద్యుత్ తన చుట్టూ అయస్కాంత క్షేత్రాన్ని ఏర్పరుస్తుంది. దీని ప్రభావం పరిమితమే. విద్యుత్ ప్రవహిస్తూ ఉంటే వైండింగ్ ఉష్ణోగ్రత పెరుగుతుంది, రెసిస్టెన్స్ పుట్టుకొస్తుంది. అయితే రెసిస్టెంట్ని శూన్యంగా ఉంచడానికి కాయిల్కి ద్రవ హీలియంతో చల్లదనాన్ని కల్పిస్తారు. ద్రవ హీలియం ఉష్ణోగ్రత మైనస్ రెండు వందల అరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ వద్ద ఉంటుంది. కాయిల్ని ఇది సున్నా డిగ్రీల సెల్సియస్ వద్ద ఉంచగలుగుతుంది. అప్పుడు కాయిల్ సూపర్ కండక్టింగ్ స్థితిలోకి మారుతుంది. దీని చుట్టూ శక్తివంతమైన అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. కాయిల్ రెసిస్టెన్స్ శూన్యం కనుక వెలుపలి నుంచి విద్యుత్ సరఫరా చేయాల్సిన అవసరం ఉండదు. ఒకసారి కాయిల్ని ఆవేశితం అనగా ఛార్జ్ చేశాక అది సూపర్ కండక్టింగ్ స్థితిలోకి మారిన తరువాత దాని మ్యాగ్నెటిక్ ఫీల్డ్ శాశ్వతంగా అలాగే ఉండిపోతుంది. రెసిస్టెన్స్ ఉంటే శక్తి క్షీణిస్తుంది. రెసిస్టెన్స్ శూన్యంగా ఉన్నప్పుడు శక్తి కోల్పోవడం ఉండదు. అలా సిద్ధం చేసిన అయస్కాంతాన్ని పూర్తిగా మూసివేస్తారు. ఎలక్ట్రికల్ విద్యార్థులకు ఈ సాంకేతిక పదాలు సులువుగానే అర్థమవుతాయి. కానీ సాధారణ వ్యక్తులకు అర్థం చేసుకోవడానికి కొంచెం సమయం పడుతుంది. సరే, మనిషి శరీరంలో సుమారుగా అరవై శాతం నీరు ఉంటుందని తెలుసు. అంటే ఆ నీటిలో హైడ్రోజన్ ఉంటుంది. జీవించి ఉన్న మనిషిలో ఉన్న హైడ్రోజన్లో ఎంతో కొంత శక్తి ఉంటుంది.
ఆ శక్తిని అది తన ఇచ్ఛానుసారం విడుదల చేస్తుంది. హైడ్రోజన్ కణాలు శక్తివంతమైన అయస్కాంత క్షేత్రం ప్రభావానికి లోనైనప్పుడు ఆ కణాలు ఒక వరుసలో నిలుస్తాయి. అయస్కాంత క్షేత్ర ప్రభావం శరీర కణాలన్నిటి మీద ఒకే విధంగా ఉంటుంది కనుక కణాలన్నీ అయస్కాంత క్షేత్రానికి అనుగుణంగా క్రమశిక్షణలో ప్రవర్తిస్తాయి. MRI యంత్రంలో ఉండే మరో భాగం రేడియో ఫ్రీక్వెన్సీ కాయిల్. మనిషి మెదడును స్కానింగ్ చేయాలనుకున్నప్పుడు తల చుట్టూ ఒక గుండ్రని బుట్ట వంటి పరికరాన్ని ఏర్పరుస్తారు. ఇదే రేడియో ఫ్రీక్వెన్సీ కాయిల్. ఇది మెదడు లోపలికి రేడియో ఫ్రీక్వెన్సీ సంకేతాల్ని పంపిస్తుంది. అయితే ఆ పని ఏకధాటిగా చేయరు. ఒక్కసారి పల్స్ పంపించాక వాటిని ఆపేస్తారు. ఇక్కడ కొంచెం వివరంగా చెప్పుకుందాం. హైడ్రోజన్ అణువు అప్పుడప్పుడు శక్తిని విడుదల చేస్తుంది. అది కూడా భూ గురుత్వాకర్షణకు లోబడి జరుగుతుంది. సూపర్ కండక్టింగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ప్రభావానికి గురి చేసినప్పుడు ఇది క్రమశిక్షణతో పనిచేస్తుందని చెప్పుకున్నాం. అప్పుడు తొంభై డిగ్రీల కోణంలో రేడియో ఫ్రీక్వెన్సీ పల్స్ని పంపిస్తారు. అవి హైడ్రోజన్ అణువుల్ని తొంభై డిగ్రీల కోణంలోకి వంచుతాయి. ఆ వెంటనే రేడియో ఫ్రీక్వెన్సీని నిలిపివేస్తారు. అప్పుడు అవి తిరిగి సూపర్ కండక్టింగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్తో అనుసంధానం కావడానికి ప్రయత్నిస్తాయి. అలా వచ్చేటప్పుడు రేడియో ఫ్రీక్వెన్సీ ద్వారా అందుకున్న శక్తితో కొంత భాగాన్ని విడిచిపెడతాయి. ఆ రేడియో ఫ్రీక్వెన్సీ కాయిల్ రిసీవర్ మనిషి మెదడుకు సమీపంలోనే ఏర్పాటు చేశారు కనుక ఆ రిసీవర్ హైడ్రోజన్ అణువులను విడిచిన రేడియో ఫ్రీక్వెన్సీ తరంగాల్ని గ్రహిస్తుంది. అలా వెనక్కొచ్చిన శక్తి తాలూకు ఫ్రీక్వెన్సీని రెజోనెన్స్ ఫ్రీక్వెన్సీ అంటారు. రేడియో ఫ్రీక్వెన్సీ కాయిల్ ఒక సెన్సర్ కూడా. దాన్ని మనిషి మెదడుకు సమీపంలో అమర్చడం ద్వారా ఈ మొత్తం ప్రక్రియ నిర్వహించబడుతుంది. రేడియో ఫ్రీక్వెన్సీ పల్స్ని పంపించడం, తిరిగొచ్చిన ఫ్రీక్వెన్సీని గ్రహించడం, లెక్క కట్టడం జరుగుతుంది. మనిషి మెదడులో ఒక చోట రక్తం గడ్డకట్టి ఉందనుకోండి, అక్కడ నీటి పరిమాణం ఎక్కువగా ఉంటుంది. అంటే అక్కడ పోగుపడ్డ హైడ్రోజన్ అణువుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అవి విడుదల చేసే రేడియో ఫ్రీక్వెన్సీ తీరు తతిమా వాటికంటే భిన్నంగా ఉంటుంది. కొన్ని అణువుల నుంచి శక్తి విడుదల త్వరగా జరిగితే కొన్నిటి నుంచి ఆలస్యంగా జరుగుతుంది. మనిషి తల చుట్టూ ఉన్న కాయిల్లోని సెన్సర్ ఈ ఫ్రీక్వెన్సీ తేడాలను పసిగడుతుంది. ఎక్కువ మొత్తంలో శక్తి వెనక్కి వస్తున్న చోటు తాలూకు ఫ్రీక్వెన్సీని ఇది గుర్తించి ఆ చోటులో అనగా మెదడులోని ఒక ప్రాంతంలో గాయం ఉందనే సంకేతాన్ని చూపిస్తుంది. రేడియో ఫ్రీక్వెన్సీ కాయిల్లో ఇండక్టర్, కెపాసిటర్ ఉంటాయి. అవి మెదడు నుంచి వెనక్కి వస్తున్న తరంగ పౌనఃపున్యాన్ని బట్టి ఛార్జ్ లేదా డిశ్చార్జ్ అవుతూ ఒక గ్రాఫ్ని గీస్తూ ఉంటాయి. అంత మాత్రాన్ని సమస్య ఎక్కడుందన్నది తెలిసిపోదు. సమస్య ఉందని మాత్రమే తెలుస్తుంది. సమస్యాత్మక ప్రాంతాల తాలూకు పూర్తి చిత్రం గీయకుండా సమస్య గురించి తెలుసుకోలేం. మెదడులో ఏ ప్రాంతంలో సమస్య ఉందనేది MRI యంత్రం ఖచ్చితంగా చెప్పలేదు. ఆ లెక్క కోసం యంత్రంలోని గ్రేడియంట్ కాయిల్ సహాయం తీసుకుంటారు. మెదడు తాలూకు సమస్యాత్మక ప్రాంతాన్ని ఖచ్చితంగా గుర్తించి చిత్రం గీసే బాధ్యత ఈ భాగానిదే. గ్రేడియంట్ కాయిల్ని కూడా చుట్టలోనే అమరుస్తారు. అవి రెండు కాయిల్స్. వీటికి ఎదురెదురు దిశల్లో విద్యుత్ అయస్కాంతం అందిస్తారు. ప్రతి కాయిల్ చుట్టూ అయస్కాంత క్షేత్రం పుడుతుంది. ప్రధాన అయస్కాంత క్షేత్రం దిశలోనే తిరుగుతున్న కాయిల్ యొక్క అయస్కాంత క్షేత్ర తరంగాలు ప్రధాన అయస్కాంత క్షేత్రంలో కలిసిపోతాయి. దానికి విరుద్ధ దిశలో తిరుగుతున్న కాయిల్ అయస్కాంత క్షేత్ర తరంగాలకి, సవ్య దిశలో తిరుగుతున్న కాయిల్ అయస్కాంత క్షేత్ర తరంగాలకి మధ్య భాగంలో రెండిటి అయస్కాంత క్షేత్రాలు పరస్పరం వ్యతిరేక దిశలో ఉంటే అవి తొలగిపోయి అయస్కాంత క్షేత్ర ప్రభావం శూన్యమవుతుంది. చివరకు ప్రధాన అయస్కాంత క్షేత్రమే చురుగ్గా ఉండి రెండు కాయిల్స్ యొక్క అయస్కాంత క్షేత్ర ప్రభావం శూన్యమవుతుంది. మధ్య భాగంలోనున్న పెద్ద అయస్కాంత క్షేత్రం శక్తి ఒక టెస్లా ఉంటుంది. ప్రధాన క్షేత్రంలో అనుసంధానమైన కాయిల్ వైపు శక్తి జరుగుతున్న కొద్దీ అయస్కాంత క్షేత్ర శక్తి క్రమంగా ఒక tesla, one point one tesla, one point two tesla, one point three tesla అలా పెరుగుతూ ఉంటుంది. సరిగ్గా దాని వ్యతిరేక దిశలో క్షేత్ర శక్తి తరుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి ఐమూలగా అంటే జెడ్ యాక్సిస్గా చూపిస్తున్న గీత వద్ద ఒక చోట ఏదైనా సమస్య ఉంటే కనుక MRI యంత్రం కనిపెడుతుంది. అప్పుడు వన్ పాయింట్ టూ టెస్లా అయస్కాంత క్షేత్ర శక్తి ఉన్న చోటు నుంచి అక్కడి నుంచి పుడుతున్న రేడియో ఫ్రీక్వెన్సీ భిన్నంగా ఉందనుకుంటే దాన్ని పసిగడుతుంది. అలా ఎక్స్వై యాక్సెస్లపై కూడా రెండు కాయిల్స్ ఉంటాయి. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఇదొక క్యూబ్ అంటే ఘనం. దాని లోపల ఒక చిన్న బంతి ఉంది. దాన్ని వెలుపలికి తీయాలి. అందువల్ల మొత్తం ఘనాన్ని కోసి తీయడం పద్ధతి కాదు. కనుక ఆ బంతి ఉన్న అసలు సిసలు చోటు తెలుసుకోవాలి. దాని స్థానం తెలియగానే చిన్న శస్త్రచికిత్స చేసి మార్గం ఏర్పరిచి దాని గుండా ఆ బంతిని వెలుపలికి తీయొచ్చు. అలా జెడ్, ఎక్స్, వై అక్షాంశాల మీద ఏ ఏ బిందువులకు సమీపంలో ఆ బంతి ఉందో తెలుసుకోవడం ద్వారా మూడు బిందువుల గుండా గీసిన రేఖలు కలిసిన చోటనే ఆ బంతి ఉంటుంది. దాన్ని సులభంగా బయటకు తీయొచ్చు. సరిగ్గా ఇదే విధానంలో గ్రేడియంట్ కాయిల్ మూడు అక్షాంశాల సంయోగ బిందువు విలువను తెలుసుకుని ప్రధాన అయస్కాంత క్షేత్రంలో ఏర్పడిన అడ్డంకిని రేడియో ఫ్రీక్వెన్సీ ఆధారంగా నిర్ధారించుకుని ఒక చిత్రాన్ని రూపొందిస్తుంది. ఇలా ఒక మనిషి తాలూకు MRI చిత్రాన్ని గీయాలంటే కనీసం ముప్పై నలభై నిమిషాల సమయం పడుతుంది. రేడియో ఫ్రీక్వెన్సీని పలుమార్లు పంపించి పరీక్ష నిర్వహించి సరైన ఇమేజ్ని గీయాలంటే ఆ మాత్రం సమయం పడుతుంది. ఇక్కడ మనకు విషయం తప్పక తెలియాలి. ఎక్స్రే యంత్రంలో మాదిరి MRI స్కానింగ్లో ఎలాంటి దుష్పరిణామాలు ఎదురుకావు. అయితే MRI స్కానింగ్ తీసుకుంటున్న వ్యక్తికి గతంలో ఏదో శస్త్రచికిత్స జరిగి ఉండి అందులో భాగంగా శరీరంలో ఎక్కడైనా బ్లేడ్ వంటి లోహపు పరికరాన్ని అమర్చుంటే ఆ సంగతులన్నీ వైద్యుడికి ముందుగానే చెప్పాలి. లేదనుకోండి, సదరు రోగి శరీరంలోని లోహాన్ని MRI యంత్రం ఆకర్షించి దాన్ని ఆ రోగి శరీరాన్ని చీల్చి మరీ లాక్కుంటుంది. డాక్టర్ ఎలాగో అడుగుతారు. వ్యక్తులు కూడా ముందుగానే తమ ఆరోగ్య సమస్యల గురించి ప్రతి చిన్న విషయాన్ని తెలియజేయాలి. శరీరంలో కండరాలున్న చోట నీరు ఎక్కువగా ఉంటుంది కనుక ఆ ప్రాంతంలో MRI యంత్రం పనితీరు చాలా చక్కగా ఉంటుందని నిపుణులు చెప్తారు. MRI మెషిన్ పనితనం. MRI స్కానింగ్ సమయంలో డాక్టర్లు, రోగులు, మెషిన్ ఆపరేటింగ్ నిపుణులు తీసుకోవాల్సిన జాగ్రత్తలివి. స్వయంగా మీకు దీని అవసరం రాకపోవచ్చు. ఇంట్లో పెద్దవారికో తెలిసిన వారికో MRI తీయించుకోవాల్సిన సందర్భం వచ్చిందనుకోండి, మీకు తెలిసిన ముందు జాగ్రత్తలు వాళ్ళకు తెలియజేయండి. కుటుంబ సభ్యుల్లో ఒక్కరికైనా ఇటువంటి MRI, x ray, city scanning వంటి యంత్రాల పనితీరు, లాభనష్టాలు తెలుసుకోవాల్సిన బాధ్యత తప్పకుండా ఉంటుంది.
అందుకే వీటి జాగ్రత్తల గురించి ప్రతి ఒక్కరికి తెలియడం అవసరం. మరి మీ మిత్రులకు, బంధువులకు కూడా ఈ సమాచారాన్ని అందజేస్తే బాగుంటుంది. ఈ విషయమై మీకు తెలిసిన సాంకేతిక సమాచారాన్ని మిత్రులతో పంచుకోండి. కామెంట్ల రూపంలో తప్పకుండా ఈ వీడియో ఎలా ఉందో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.